సంక్రాంతి పండుగను పురస్కరించుకుని parvatipuramలోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. పండుగ అవసరాల కోసం గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణానికి వచ్చే ప్రజలు, ముఖ్యంగా రైతుల సౌకర్యార్థం జనసేన నాయకుడు చందక అనిల్ ఆధ్వర్యంలో తేనీటి విందు ఏర్పాటు చేశారు. సంప్రదాయాలను గౌరవిస్తూనే దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి సేద తీర్చే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు అనిల్ తెలిపారు. పార్టీ శ్రేణులు ప్రజలతో మమేకమై ఈ ఆత్మీయ విందును విజయవంతం చేశారు. అదేవిధంగా టీం రాజకీయం బృందం నియోజకవర్గం కోసం ప్రత్యేకంగా రూపొందించి పంపిన నూతన క్యాలెండర్ను ఈ వేడుకల్లో భాగంగా ఆవిష్కరించారు. సంప్రదాయబద్ధంగా భోగి మంటలు వేసి పండుగ శుభారంభాన్ని చాటారు. ఈ సందర్భంగా చందక అనిల్ నియోజకవర్గ ప్రజలకు, రైతాంగానికి, వీర మహిళలకు, ప్రభుత్వ ఉద్యోగులకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, స్థానిక ఎమ్మెల్యే విజయచంద్రలకు కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
సంక్రాంతి సందర్భంగా జనసేన పార్టీ వేడుకలు నిర్వహించడం జరిగింది. parvatipuramలోనికి వాళ్ళు అవసరాలకు తగ్గట్టు పట్టణానికి వస్తున్న ప్రజలకు సేద తీర్చే విధంగా ఒక తేనేటి విందుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంప్రదాయాల్ని పరిరక్షించుకోవడం గురించి సంక్రాంతి మనం చేయదలుచుకున్నాం. అందుకని చెప్పి ముఖ్యంగా మన ఈ ప్రాంతానికి రైతులు ఎక్కువగా ఉండడం వల్ల రైతులు ఎక్కువ మంది పట్టణంలోకి వచ్చి తన అవసరాలకి కొనుగోలు చేస్తున్నారు. వాళ్ళకి మన జనసేన పార్టీ తరఫున ఎంతో కొంత సేద తీరుద్దామనే ఉద్దేశంతోనే ఈ సంబరాల్లోని ఇదొక భాగంగా తేనేటి విందుని అందరితో ఏర్పాటు చేయడం అయింది. ఈ తేనేటి విందుకు సంబంధించి ప్రజలందరితో మా జనసేన పార్టీ శ్రేణులందరూ మమేకమయ్యి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం అయింది. ఒక భోగి మంటను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడు కార్యక్రమాలతో ఈ జనసేన పార్టీ parvatipuramలో జనసేన పార్టీ ఈ సంక్రాంతి సంబరాల్ని జరుపుకోవడం జరిగింది.